పటాన్చెరు పోలీస్ స్టేషన్ పరిధి సిఐ ప్రవీణ్ రెడ్డి మాట్లాడుతూ స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడం వలన లాభాలు వస్తాయని సాఫ్ట్వేర్ ఎంప్లాయీకి మెసేజ్ రావడంతో రెండు కోట్ల మూడు లక్షల వరకు పెట్టుబడి పెట్టాడు. ఆరు కోట్ల రూపాయలు లాభాలు వచ్చాయని చూపించడంతో దాన్ని విత్డ్రా చేసుకుందామంటే విత్డ్రా కాకపోవడంతో మోసపోయాను అని అనుమానంతో వన్ నైన్ జీరో త్రీకి కాల్ చేసి కంప్లైంట్ చేశాడు. తర్వాత పటాన్చెరు పోలీసులను ఆశ్రయించాడు. ఫ్రాడ్ చేసిన వారి అకౌంట్లో ఇరవై రెండు లక్షల రూపాయలు అమౌంట్ ఫ్రీజ్ పటాన్చెరు పోలీసులు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎడ్యుకేటెడ్ చదువుకున్న వాళ్ళే మోసగాళ్ల చేత మోసపోతున్నారని అన్నారు. ప్రజలు ఇటువంటి మోసగాళ్లతో జాగ్రత్తగా ఉండాలని పోలీసులు సూచించారు.
ఈ ఫ్రాడ్స్టర్స్ చెప్పిన మాటలు నమ్మి ఆ, సరైన అవగాహన లేకుండా స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ పేరుతో వాళ్ళ సంపాదన అంతా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టి నష్టపోతున్నారు. కాబట్టి ఎవరైనా ఫ్రాడ్స్టర్స్ వివిధ రకాల అకౌంట్లు ఇచ్చి అకౌంట్లలో డబ్బులు వేయమంటే వేసి మోసపోవద్దు అని చెప్పి ఆ, అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
టోటల్గా ఆయన పెట్టిన ఇన్వెస్ట్.
తను టోటల్గా దాదాపుగా రెండు కోట్ల నలభై మూడు లక్షల రూపాయల ఇన్వెస్ట్మెంట్ పెట్టడం జరిగింది. దానికి గాను యాప్లో ఆ, ఆ ఇన్వెస్ట్మెంట్తో పాటుగా ఆరు కోట్లు ఆ, అతనికి బ్యాలెన్స్ ఉన్నట్టుగా చూపిస్తుంది. కానీ అదంతా ఫ్రాడ్ గా తెలుస్తుంది. పటాన్చెరులో ఏపీఆర్ విల్లాలో ఉండే ఒక వ్యక్తి ఆ, ఈ ఏడో తారీఖు నుంచి ఆ, తను స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ ఆ, పేరుతో ఒక ఆ, మెసేజ్ రాగా దానికి అట్రాక్ట్ అయ్యి దాంట్లో వాట్సాప్ లింక్లో లింక్ అతను జాయిన్ అవ్వడం, తర్వాత ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం, యాప్ ద్వారా స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్ అని చెప్పి ఫ్రాడ్స్టర్స్ చెప్పిన మాటలన్నీ నమ్మి ఎక్కువ ప్రాఫిట్స్ వస్తున్నాయన్న ఉద్దేశంతో ఆ, తను రిపీటెడ్గా ఇన్వెస్ట్మెంట్స్ వివిధ ఫ్రేజ్లలో పెడుతూ దాదాపుగా రెండు లక్ష రెండు కోట్ల నలభై మూడు లక్షల రూపాయలు తను.